Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండల ప్రజలు ఈ మండల గ్రామాలలో ఎవరైనా కోడి పందాలు, గుండాటలు, పేకాటలు, బొమ్మ బొరుసు, క్రికెట్ బెట్టింగ్ మరియు ఇతర జూద క్రీడలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు. ఈరోజు జగ్గంపేట సర్కిల్ పరిధిలో 12 మంది మీద కేసులు నమోదు చేయడం జరిగిందని, యావత్ సాంప్రదాయ క్రీడలైన కబడ్డీ, వాలీబాల్ లాంటివి ఆడుకోవాలి తప్ప జూదాల జోలికి వెళ్లకూడదని, జూదరుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ హెచ్చరించారు.
జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండల ప్రజలకు విజ్ఞప్తి. ఈ గ్రామాల్లో ఎవరైనా సరే కోడి పందాలు, గుండాటలు, పేకాటలు, క్రికెట్ బెట్టింగ్ లాంటి జోదక్రియకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. ఈరోజు జగ్గంపేట 5, గండేపల్లి 3, కిర్లంపూడి 4, 12 మంది మీద బైండ్ ఓవర్ కేసు పెట్టడం జరిగింది. ఎవరైనా సరే సాంప్రదాయకమైన కబడ్డీ, వాలీబాల్ లాంటి గేమ్స్కి, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతా వెళ్ళాలి తప్ప ఎటువంటి జోదక్రియకు పాల్పడినా, ప్రోత్సహించినా కఠిన చర్యలు తప్పవని చెప్పి తెలియజేస్తున్నాం.